Hello friends, welcome to Nishitha Kitchen. Today మన స్పెషల్ రెసిపీ వచ్చేసి tomato pudina chutney. ఈ చట్నీ రైస్లోకి, టిఫిన్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి హాఫ్ కప్ నువ్వులు వేసి దోరగా వేయించాలి. ఇలా వేయించాక ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తడి పౌడర్లా గ్రైండ్ చేసి పక్క పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఒక 8 పచ్చిమిర్చిని తీసుకొని మధ్యలో కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేయండి. ఈ పచ్చిమిర్చి కొంచెం సేపు ఫ్రై అయ్యాక, ఇలా ఫ్రై అయ్యాక ఒక కప్పు పుదీనాని తుంచుకొని శుభ్రం చేసి ఇందులో వేసేసి పుదీనా కొంచెం మెత్తపడే వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేశాక ఇప్పుడు ఒక 4 మీడియం సైజ్ టమాటాలని తీసుకొని కట్ చేసుకొని ఇందులోకి వేయండి. ఇందులోనే కొంచెం గోలీ సైజ్ అంతా చింతపండును వేయండి. ఇలా వేసేసి టమాటా ముక్కలు మెత్తపడే వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టండి. ఇది చల్లారాక ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడి మిక్స్లో 7-8 వెల్లుల్లి రెబ్బలేసి ఈ టమాటా పుదీనా మిక్స్ని వేసేసి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్క పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీరా వేసేసి 2 టేబుల్ స్పూన్ శనగపప్పు వేయండి. ఇందులోకే ఒక 2 ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకును వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేయండి. ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసి ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా మిక్స్లో ఈ పోపును వేసి కలపండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే pudina chutney మనకి ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, చపాతీలోకి, టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని వెరైటీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.